గణేష్ నిమజ్జనోత్సవం శోభాయాత్ర సందర్భంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశామని సిపి సాయి చైతన్య తెలిపారు. మద్యం సేవించి ఊరేగింపులో పాల్గొనడం తప్పని, అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని నిజామాబాద్, ఆర్మూర్, బోధన్ డివిజన్లలోని అన్ని గణేష్ నిమజ్జనం శోభాయాత్ర సందర్భంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుందని police commissioner P Sai Chaitanya తెలిపారు. గణేష్ నిమజ్జనోత్సవ శోభాయాత్ర శాంతియుతంగా సజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆయన పేర్కొన్నారు. అన్ని డివిజన్ పరిధిలలో ప్రధాన నిమజ్జన మార్గాల్లో దాదాపు 1300 మందికి పైగా పోలీస్ సిబ్బందిని నియమించామని, సీసీ కెమెరాలు, నిఘా డ్రోన్ కెమెరాలతో పర్యవేక్షణ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసినట్లు ఆయన వివరించారు. పోలీస్ సిబ్బందితో పాటు ఎక్సైజ్ శాఖ, ఫారెస్ట్ శాఖ, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ మొదలగు వారితో బందోబస్తు ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు. గణేష్ నిమజ్జన ఊరేగింపులో శాంతియుతంగా పాల్గొనాలని, అనుమానాస్పద వ్యక్తులు, వస్తువులు కనిపించినప్పుడు వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఆయన సూచించారు. ట్రాఫిక్ నియమాలు ప్రతి ఒక్కరూ పాటించాలని, ఆడియో సిస్టమ్స్ నిర్ణీత స్థాయిలో ఉపయోగించాలని ఆయన అన్నారు. డీజేలు పూర్తిగా నిషేధమని, ఎటువంటి పుకార్లను నమ్మవద్దని ఆయన తెలిపారు. మద్యం సేవించి ఊరేగింపులో పాల్గొనడం తప్పని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.